నమస్తే, నా పేరు Sudhakar. Welcome back Palletelangana TV. ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, లక్ష్మీపురంలో డేగల కన్ను. ఈ లక్ష్మీపురంలో డేగల కన్ను అని ఎందుకు పెట్టామంటే, కమింగ్ సూన్, తొందరలోనే ఆ వీడియో విత్ ప్రూఫ్తో సహా బయటకు వస్తాయి. ఈ లక్ష్మీపురం ఎక్కడంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, బూర్గంపాడు మండలం, లక్ష్మీపురం గ్రామం. మళ్ళొకసారి చెప్తానండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, బూర్గంపహాడ్ మండలం, లక్ష్మీపురం గ్రామం. ఈ డేగలు ఎవరు, ఏంది, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ డేగలు అనేది తొందరలోనే మీ ముందుకు సాక్ష్యాధారాలతో బయటపెట్టబోతుంది ఈ Palletelangana TV. ఎందుకని ఇట్లా ఈ డేగలు కన్నుపడ్డదంటే, ఇది ఈ రాముడు నడయాడిన పుణ్యభూమిలో రావణాసురుడు లాంటి ఈ డేగలు అనేది ఇక్కడ భూముల విలువలు కావచ్చు, కంపెనీల పరంగా కావచ్చు, ఇళ్ళ ప్లాట్ల పరంగా కావచ్చు, దేని పరంగా అయినా కావచ్చు, గతంలో ఇలాంటి ఏమీ లేవు. ఈ ప్రస్తుతం ఉన్న కాలంలోనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ ఒక్క లక్ష్మీపురం గ్రామం అనే కాదు, ఈ బూర్గంపాడు మండల వ్యాప్తంగా భూముల రేట్లు అధికంగా పెరగటం వలన ఎక్కడెక్కడ ఏ ఏ భూములు ఉన్నాయి, ఎవరి ఎవరికి ఎంతెంత భూములు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అన్న దాని మీదే మొత్తం ఇప్పుడు దృష్టి పెట్టారు. అవి ఎవరెవరు ఎట్లెట్లా చేస్తున్నారు, ఆ డేగలు ఎవరు అనేది ఈ మా Palletelangana TV మీ ముందుకు తీసుకొని వస్తుంది. Coming soon.